అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరులోని మొదటి అక్షరం వీతో మొదలైనట్లయితే మీకు ఖచ్చితంగా ఈ లక్షణాలు ఉండవచ్చు. అంతేకాకుండా మీరు వి అనే అక్షరంతో మొదలయ్యే పేరు ఉన్న వ్యక్తుల స్వభావాన్ని, వారి లక్షణాన్ని, వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి, అలాగే ఏ రంగులు వీరికి కలిసి వస్తాయి, అభ్యున్నతను పొందడానికి ఎటువంటి దేవతారాధన చేయాలి, అలాగే గ్రహదోషాలు తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. పేరులోని మొదటి అక్షరం ఓ వ్యక్తి వ్యక్తిత్వం, ఇష్ట అయిష్టాలతో పాటు వారికి సరిపోయేవి అనేక విషయాలను వెల్లడిస్తాయి. కాబట్టి వి అక్షరంతో పేరు మొదలయ్యే వారి స్వభావం, వ్యక్తిత్వం, బలాలు, బలహీనతలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. వీరు సంఘంలో ప్రతి వ్యక్తి నన్ను గౌరవించాలి, నన్ను గౌరవించే స్థాయికి నేను ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. వీరిని ఎవరినైనా డబ్బు కావాలా, గౌరవం కావాలా అని అడిగితే వెంటనే గౌరవించాలి అని చెబుతారు. వీరు సంఘంలో అందరూ నన్ను గౌరవించాలి, గౌరవించే స్థాయికి నేను వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి 10 మంది నన్ను గుర్తించాలి, నన్ను గౌరవించాలి, నన్ను ఆదర్శంగా తీసుకోవాలి అని వీరు అనుకుంటూ ఉంటారు. ఏ విధంగా ఎదుటి వ్యక్తికి నేను గౌరవం ఇస్తానో వారు కూడా నాకు అలాగే గౌరవం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. గొప్పగా అని అనుకోవాలి అని వీరు చేసే పనులు చాలా అధికంగా ఉంటాయి. ఆలస్యంగా అయినా సరే వీరు అనుకున్న స్థాయికి చేరుకొని తీరుతారు. వీరికి విజయం ఒక లక్ష్యం. వారికి అపజయం అంటే ఏమాత్రం ఇష్టం ఉండదు. ఏ విధంగా విజయం సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఆచితూచి మాట్లాడతారు. నిర్మోహమాటంగా ఎదుటి వ్యక్తికి చెప్పేస్తారు. దీనివల్ల ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారు, బాధపడతారు కూడా. సహనత్వం వీరికి అధికంగా ఉంటుంది. తనను తాను శ్రేష్టమైన వ్యక్తిగతగా వీరు భావిస్తారు. నన్ను మించిన వారు ఎవరూ లేరని వీరు భావిస్తూ ఉంటారు. అంటే వీరికి తెలివితేటలలో సామర్థ్యం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా తమని తాము ఎక్కువ ఊహించుకుంటారు. దీనివల్ల వీరికి చాలా సందర్భాల్లో ఇబ్బంది కలుగుతుంది. తన సంపాదన కోసం, ఉన్నత పదవి కోసం వీరు ఎప్పుడూ సంఘర్షణ పడుతూ ఉంటారు. సమస్త ప్రపంచం గురించి, బంధువుల గురించి, కుటుంబం గురించి ఆలోచిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. విజ్ఞాన శాస్త్రం పరిజ్ఞానం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిని కొంచెం ఎక్కువగా చెప్పడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బంది కలగవచ్చు. వీరి మెదడులో నూతన ఆలోచనలు ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. వీరిని ఎవరైనా పొగిడారంటే వెంటనే వారి కోసం ఏదైనా చేసేస్తారు. వారు నిజంగా పొగిడారా లేదా ఏమైనా వేరే ఆలోచన చేస్తున్నారా అని కొంచెం కూడా ఆలోచించరు. దీనివల్ల కొంతమంది వీరి బలహీనతను తెలిసి వారిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. బంధుమిత్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరిని నియంత్రించడానికి లేదా కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తే మీరు దానికి వీరు ఏమాత్రం ఇష్టపడరు. వారి తల్లిదండ్రులైనా సరే వీరు లెక్క చేయరు. వీరు ఎప్పుడు కూడా వారికి నచ్చిన పని చేయాలి, స్వతంత్రంగా ఉండాలి, వీరిని గుర్తించాలి, గౌరవించాలి అని అనుకుంటూ ఉంటారు. దానినే చేస్తారు కూడా. కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు వీరిని కట్టడి చేయాలని చూస్తారు. కానీ వీరు ఒక్క నిమిషం కూడా అక్కడ నిలబడరు. అదేవిధంగా గొడవ పెట్టుకోవడానికి ఏమాత్రం కూడా భయపడరు. ఏది ఏమైనా వీరికున్న జ్ఞానం, పరిజ్ఞానం వల్ల వీరు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే ఈ వ్యక్తులు తరచుగా విశ్లేషణాత్మకంగా ఉంటారు. అనేక కోణాల నుండి విషయాలను చూస్తారు. దీని వలన వారు చక్కగా అవగాహనతో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వి అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన, సృజనాత్మక, నమ్మకంగా ఉండే వ్యక్తులకు రిస్కులను కూడా తేలికగా తీసుకుని ముందుకెళ్లే వైఖరిని కలిగి ఉంటారు. వీరిలో అతిపెద్ద ప్రతికూలత ఏమిటంటే వీరు కొన్నిసార్లు అతి విశ్వాసం, అహంకారంతో ఉంటారు. తాము చెప్పేదే కరెక్టు అని ఇతరులు చెప్పేది వినకపోవడం, వారి సూచనలు పరిగణనలోకి తీసుకోకపోవడం వంటివి చేస్తూ ఉంటారు. వీతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు సృజనాత్మకంగా, వినూత్నంగా ఉంటారు. వీరు తరచుగా సంగీతం, పెయింటింగ్, రచయిత, కళలో వృత్తిని ఆకర్షిస్తారు. వీరు మార్కెట్ యార్డ్ ఏజెంట్స్ ఉద్యోగులలో ప్రతిభను ప్రదర్శిస్తారు. వీరు చాలా నిశితమైన తెలివిని కలిగి ఉంటారు. అలాగే వీరు ఎక్కడి నుంచైనా మంచితనాన్ని గ్రహించగలరు. జీవితంలో ఎదగగల సామర్థ్యం కలిగి ఉంటారు. తమ అభిప్రాయాన్ని ఇతరులు అంగీకరించేలా చేయగలరు. చాలా నమ్మకంగా ఉంటారు. తమ కుటుంబానికి శ్రేయోభిలాషులకు వీతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులు చాలా భావోద్వేగంతో పాటు ఆప్యాయంగా ఉంటారు. వీరు తమ స్నేహితులకు, బంధువులకు చాలా అంకిత భావంతో ఉంటారు. వారి బంధం బలోపేతం చేయడానికి, మరింతగా పెంచుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటారు. వీరు చాలా శృంగారభరితంగా ఉంటారు. వీరు భాగస్వామిని ప్రేమతో బాగా చూసుకుంటారు. సులభంగా స్నేహితులను సంపాదించుకునే సహజ సామర్థ్యం వీరికి ఉంటుంది. అందరినీ కలుపుకొని పోయే స్వభావం కలిగి ఉంటారు. వీరు కూడా అందరితో సులభంగా, సున్నితంగా ఉండే వ్యక్తులే. వి అనేది చాలా ప్రత్యేకతను సంచరించుకున్న అక్షరం. ఎందుకనగా వి అనేది విక్టరీకి సంబంధించిన అక్షరం కాబట్టి. వి అనే అక్షరంతో మొదలయ్యేవారు ఖచ్చితంగా ఉన్నతిని సాధిస్తారు. అలాగే వి లెటర్తో పేరు మొదలయ్యేవారు చూడడానికి ప్రత్యేకంగా ఏమీ అనిపించరు. ఎందుకంటే వాళ్ళు చాలా సింపుల్గా కనిపిస్తారు. చాలా అందంగా కూడా ఉంటారు. వారు మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే వి అనే అక్షరం కలిగినటువంటి వారు ఒక టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి చాలా శ్రమిస్తారు. ఆ టార్గెట్ను రీచ్ అవ్వడం రీచ్ అవ్వడం కోసం ఎంతైనా హార్డ్ వర్క్ చేస్తారు. అలాగే ఇతరులను వీరి గురించి ఏమనుకుంటున్నారో అని ముందే గ్రహించి అవగాహన కలిగి ఉంటారు. అందుచేత వాళ్ళని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గర స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం వీరికి క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది. అలాగే ఎదుటివారు వీరి గురించి ఏమనుకుంటున్నారో అన్న విషయం తెలిసినా కూడా ఎదుటివారిని వీరు అస్సలు నిందించరు. అలాగే వీలైనంత వరకు ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వి అక్షరంతో పేరు మొదలైన వాళ్ళు ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. కానీ వీరు గుర్తింపును మాత్రం కోరుకునేవారు కాదు. అంటే వీరు చేసే హెల్ప్ ఎప్పుడు ఎదుటివారు గుర్తించాలి అని అనుకునేవారు కాదు. వీరు చేసే పనిని సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఖర్చులు బాగా తగ్గించుకోవాలి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నోరు అదుపులో పెట్టుకొని ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మీ రిలేషన్స్ దూరం అయిపోతాయి, బంధాలు బలహీనపడతాయి. వి అనే అక్షరం కలవారు ఏది మాట్లాడినా నెగిటివ్గా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడినా, ఎలా మాట్లాడినా, ఎదుటి వారితో ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా పుల్ల విరుపుగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా మీ కోపాన్ని మీరు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వి అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఓపెన్గా ఉండవలసి వస్తుంది. అనగా మీరు ఎక్కువగా మొహమాటానికి పోకూడదు. మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అలా ఉంటేనే మీ ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీనపడతాయి. చదువు విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి చదువు మీద దృష్టి పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ బిజినెస్ విషయంలో మొదట్లో వ్యాపారాలు ఎత్తు పల్లాలు కాస్త ఎక్కువగా ఉంటాయి. మొదట్లో ఎలా ఉన్నా కానీ రాను రాను కాస్త చక్కబడుతుంది. కాబట్టి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. అలాగే వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు డబ్బు విషయంలో, మనీ ట్రాన్సాక్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బు సహాయంగా ఇవ్వాలి అంటే కాస్త ఆలోచించి ఇవ్వాలి. మరీ ముఖ్యంగా మీరు దైవ నామస్మరణలో ఉండాలి. గ్రహ దోషాలు తొలగించుకోవడానికి పశు పక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారం ఏర్పాటు చేయండి. చూశారు కదా వి అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తుల యొక్క స్వభావాలు.
అలాగే వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క మనస్తత్వం, ఇంకా వారికి ఉండే మంచి చెడుల స్వభావం. మీలో కూడా ఎవరైనా ఈ వి అనే అక్షరం కలవారు ఉంటే, మీకు కూడా ఈ లక్షణాలు ఉంటే వెంటనే మనకు comment రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. మర్చిపోకుండా ఈ వీడియోని అయితే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేయండి. ఈ సమాచారం ద్వారా మీరు ఎవరైనా వి అనే అక్షరంతో మొదలైన వారు ఉంటే వారికి కూడా ఈ లక్షణాలు ఉంటే వారు కూడా తెలుసుకోగలుగుతారు. కాబట్టి అందరికీ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీకు మరింత ధన్యవాదములు.